హాయ్ హలో అందరికీ, welcome to GudivadaPilla channel. ఇదైతే మా సుబ్బు Birthday వ్లాగ్. యాక్చువల్గా వేరేలా జరగాలి ఇంట్రో అవన్నీ, బట్ అన్ఫార్చునేట్లీ మా అమ్మమ్మ గారు అయితే కాలం చేశారు ఆ వీక్లో. ఇంకా మేమైతే సుబ్బు Birthday చేసుకోలేదు. ఇది హైదరాబాద్లో మా ఇంట్లో చిన్నగా మేమే డెకరేషన్ చేసుకుని అలా చేసామన్నమాట. అండ్ ముందు రోజు వరకు అలా ఆలోచిస్తూనే ఉన్నాము, ఎలా చేద్దాం ఎలా చేద్దాం ఎలా చేద్దాం అన్నట్టు. బట్ ఇంకా ఆ ముందు రోజు ఈవినింగ్ డిసైడ్ అయ్యాము, ఓకే చిన్నగా మన ఇంట్లోనే చేసేద్దాము, ఇంకా మన క్లోజ్డ్ వన్స్ని పిలుద్దాము అన్నట్టు ఇంకా అలా మా బిల్డింగ్లో వాళ్ళని మట్టుకే పిలిచి చేసుకున్నాము. అండ్ కట్ చేస్తే నెక్స్ట్ డే మా అత్తయ్య గారు మా మామయ్య గారు సడన్ సర్ప్రైజ్ అనమాట. యాక్చువల్గా వాళ్ళు రావడం చాలా మంచిదైంది నాకైతే. నేను ఒక్కదాన్ని అయితే ఇదంతా అసలు చేసేదాన్నే కాదు. అండ్ మా ఫ్రెండ్స్ ఇద్దరు, వాళ్ళిద్దరూ వచ్చి హెల్ప్ చేయడం అసలు నాకు చాలా ప్లస్ అయింది. సుబ్బు అయితే ఆ రోజు మొత్తం నా హ్యాండ్ దిగలేదు. ఈవినింగ్ మొత్తం అలా ఎత్తుకుని ఎత్తుకుని ఉన్నాను Birthday పార్టీ అయ్యేంత వరకు. ఇంకా నాకైతే ఈ నైట్ పడుకునేటప్పటికి చెయ్యి అంతా వాచిపోయింది నెక్స్ట్ డేకి. క్లిప్ కూడా యాడ్ చేస్తాను చూడండి. అసలు అంత క్రాంకీ అయిపోయాడనమాట. వాడైతే బట్టలు ఎలా వేసుకుంటాడు, అసలు ఫోటోలు దిగుతాడా దిగడా, ఈ టెన్షన్స్ ఒక పక్కన. అసలు మేమైతే డెకరేషన్ 3 o'clock ఏమో స్టార్ట్ చేసాము, ఈవినింగ్ 6కి పార్టీ అన్నట్టు. అసలు అంత హడావిడి క్లమ్జీ అయిపోయి నాకైతే హెడేక్ వచ్చేసేది. ఒక పక్కన ఈవినింగ్ స్నాక్స్ ఏంటి, టిఫిన్స్ ఏంటి, ఏం చేద్దాం ఏంటి, అవన్నీ అప్పటికప్పుడే అప్పటికప్పుడు డిసైడ్ చేసుకున్నాము. Cake అయితే ఆ రోజు మార్నింగ్ ఇచ్చామన్నమాట. థ్యాంక్ఫుల్లీ ఆవిడ చాలా బాగా ఇచ్చారు టైంకి. ఇంకా అసలు ఏం జరుగుతుందో ఏంటో కూడా అర్థం కాకుండా అసలు నాకైతే అలా బీపీలో ఉండేదాన్ని. అసలు మా ఫ్రెండ్స్ కాబట్టి తట్టుకున్నారు అదంతా. ఆ ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్ అన్నట్టు అసలు ఏది ఎలా జరుగుతుందో కూడా అర్థం కాలేదన్నమాట నాకు. అంటే ఒకలా చేద్దాము అన్నట్టు ఇంకోలా అయిపోయింది. ఇక్కడ ఎలా చేద్దాము ఒక ప్లానింగ్ లేదు, ఏం అనుకోలేదు. ముందు రోజు అనుకున్నాం కాబట్టి అప్పటికప్పుడు మళ్ళీ జెప్టోలో బెలూన్స్ పెట్టుకుని, ఆ థ్రెడ్స్ పెట్టుకుని, అసలు ఏం కావాలో కూడా మాకు ఏం అర్థం కాలేదు. ఇంకా మేమైతే టీవీలో ఆ డెకరేషన్ పెట్టుకొని దానికి తగ్గట్టు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఏదోలా డెకరేషన్ అయితే కంప్లీట్ చేసాము. డెకరేషన్ అయ్యేటప్పటికే 7 ఆ టైం అయిపోయిందనమాట. ఓ పక్కన గెస్ట్లు వచ్చేస్తున్నారు, ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా ఎనీవేస్ అలా అయితే చాలా బాగానే అయ్యింది Birthday అయితే మొత్తానికి.
యాక్చువల్‌గా నేనైతే మా బాబాయ్ వాళ్ళని, మా తోటికోడల్ని వీళ్ళని అందరినీ మిస్ చేశాను. మేమేమనుకున్నామంటే చాలా సింపుల్‌గా చేస్తున్నాం కదా! అంత దూరం నుంచి వాళ్ళని పిలిచి వాళ్ళని ఇబ్బంది పెడతాం ఈ నైట్‌లో అన్నట్టు మేము ఆలోచించాము. యాక్చువల్‌గా అది నాది చాలా పెద్ద మిస్టేక్ అయిపోయింది. మా బాబాయ్ వాళ్ళైతే నేను Birthday లేదని చెప్పడం మర్చిపోయాను. వాళ్ళైతే ఏకంగా హైదరాబాద్ టు గుడివాడ వెళ్ళిపోయారు పాపం నెక్స్ట్ డే. నాకైతే చాలా బాధేసిందనమాట అసలు అది విన్న తర్వాత. చాలా పెద్ద తప్పైపోయింది. అండ్ మా తోటికోడల్ని కూడా పిలవలేదు నేనైతే. ఇక్కడ అసలు ఏం చెయ్యట్లేదు కదా, ఎందుకులే అన్నట్టు నేను అలా అనుకున్నాను. అది నాకు చాలా మిస్టేక్ అదే అయితే. యాక్చువల్‌గా మా అత్తగారు వాళ్ళు వస్తున్నారని మాకు తెలీదు. ఇన్ కేస్ వాళ్ళు వస్తున్నారని మాకు ముందే తెలుసుంటే అందరినీ ఇన్వైట్ చేసేవాళ్ళమేమో. అసలు వాళ్ళే లేనప్పుడు ఇవన్నీ ఎందుకు అన్నట్టు చాలా సింపుల్‌గా చేద్దామని అన్నట్టయితే మేము అలా స్కిప్ చేసేసాము. ఇంకా డెకరేషన్ ఇంకా పూర్తవ్వలేదు. ఇంకా సుబ్బుకైతే ఏదో ఒకటి తినిపిస్తే కొంచెం క్రాంకీనెస్ తగ్గుతుంది కదా అన్నట్టు ఇంకా నైట్ అయితే ఫుడ్ పెట్టేస్తున్నాను నేను. అప్పటికే 6:30, 7 అలా అయిపోయింది. కొంచెం తింటే కొంచెం బాగుంటారు కదా మంచిగా అన్నట్టు అలా ప్లాన్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే డెకరేషన్ ఇలా అయ్యింది ఫైనల్ అవుట్పుట్. బాగా వచ్చింది డెకరేషన్ అయితే మేము అనుకున్నట్టే.
కొంచెం టైట్గా ఉంది.
మా సుబ్బు అయితే ఇంకా చికిరి సాంగ్ పెడితే కనుక ఇంకా ఊగుతూనే ఉంటాడు అలా డ్యాన్స్ చేసుకుంటూ. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ఇంకా వాడిని కొంచెం ఎంగేజ్ చేస్తున్నారు ఇటు అటు. 2 తీసుకున్నాను, ఏది ఉంచుకుంటాడు. యాక్చువల్గా 2 వేద్దాం అన్నట్టు ఆ ప్లాను. బేసిక్గా ఆడు ఒక్కటి కూడా వేసుకోడు, బట్ నేను 2 తీసుకున్నాను. వాడైతే ఇంకా ఒక్కదానితోనే స్టిక్ అయిపోయాడు అనమాట. Cake కూడా చాలా టైంకి ఇచ్చారు. నేనైతే ఆ రోజు మార్నింగే చెప్పాను ఆవిడకి ఇలా Cake ఆర్డరు. తను ఈవినింగ్ కరెక్ట్ టైంకి ఇచ్చిందనమాట. తను ఇంట్లోనే చేస్తుంది. పిల్లలకి కదా అన్నట్టు నేను మైల్డ్ కలర్స్తో లైక్ చాలా హెల్తీగా చేసి ఇచ్చారనమాట. చాలా బాగుంది.
నానేదో చేస్తున్నాడు.
Birthday to you.
Happy birthday to you.
Happy birthday to you.
Shaurya.
Happy birthday Subbu.
వాడు మొహం మీద ఎందుకు పెట్టాడు?
Subbu Cake Cake తిను, తాతగారు పెడుతున్నా తిను.
ఏంట్రా?
వద్దు, అలాంటివి తిన్నాం.
Madam Aira కింద దిగండి.
అదిగో అదిగో.
సుబ్బు, అది కాదు.
నెక్స్ట్ మూడో పీస్కి ఇంకా మనోడు
చిన్నది.
చిన్న బాగానే ఎలాగా?
సెట్ అయిపోతాడు. ఇంకా ఇంకా కావాలంటాడు.
మన చుట్టూ ఎంతమందున్నా సరే, మన అనుకున్న వాళ్ళుంటే ఆ ఫీలింగే వేరేగా ఉంటుంది కదా! నాకైతే సుబ్బు Birthday రోజు అది చాలా బాగా ఎక్స్‌పీరియన్స్ చేశాను నేను. Because birthday first birthday అనేది చాలా స్పెషల్ మూమెంట్ అది. అంటే మా అత్తయ్య గారు, మా మామయ్య గారు వచ్చి చాలా మంచి పని చేశారనమాట ఆ రోజు. ఫస్ట్ అయితే రారేమో అన్నట్టు అనుకున్నాం. అసలు మేము కూడా ఏమీ వాళ్ళని అడగలేదు. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఉంటారనమాట. వస్తే బాగోదు అన్నట్టు అన్నారు నేను ఫస్ట్ అడిగితే. ఇంక తర్వాత అత్తయ్యకి కూడా అసలు మనసు అస్సలు బాలేదంట. వీడు ఫస్ట్ కదా! సో, మేము లేకుండా అసలు ఏంటి ఇలా జరిగిపోయింది అన్నట్టు అత్తయ్య బాధపడితే ఇంకా అప్పటికప్పుడే టికెట్ చేసుకొని వచ్చేసారు. నిజంగా వాళ్ళున్నారు. చాలా అయ్యింది. అసల లేకపోయుంటే అసలు ఎలా ఫీల్ అయ్యేవాళ్ళమో కూడా నాకు అర్థం కాలేదనమాట. వచ్చి చాలా చేశారు. అండ్ ఇంకా సుబ్బు వేషాలైతే ఇక్కడ వేరే లెవెల్ అసల. కావాలని ఏడ్చాడనమాట. వాళ్ళ డ్యాడీ అక్కడ మా కిందన బాబుంటాడు. వాడినెత్తుకుంటే వెళ్ళిపోయాడనమాట. సరే వెళ్ళాడు కదా అని చెప్పి నేను వాడినెత్తుకున్నాను. మళ్ళీ వెంటనే నా దగ్గరకొచ్చేసాడు. <chuckles> ఇంకా వీళ్ళందరూ మా అపార్ట్మెంట్‌లో పిల్లలు, మా బావగారు వాళ్ళ పిల్లలు, వీళ్ళందరూ అనమాట. చాలా జరిగింది. Birthday అయితే సుబ్బు కూడా అసలెక్కడ ఏడవకుండా బానే ఉన్నాడు. అసలు అట్‌లీస్ట్ ఒక 1, 2 ఫోటో అన్నా వస్తదా? రాదా? అన్న ఫీలింగ్‌లో ఉన్నాను నేనైతే. బట్ బానే ఉన్నాడు మొత్తం అంతా ఏడ్చినా కూడా. అండ్ ఇక్కడ మా ఫ్రెండ్ అయితే సుబ్బు ఫోటో ఫ్రేమ్ ఇచ్చింది.
వావ్, ఏ సుబ్బు.
నేను యాక్చువల్‌గా నా ఫ్రెండ్‌కి కూడా ముందు రోజు మెసేజ్ చేశాను నైట్ అది కూడా. ఇలా రేపు సుబ్బు Birthday ఉంది నువ్వు రావాలి అన్నట్టు. సో, తను ఆ కొంచెం గ్యాప్‌లోనే అసలు ఫ్రేమ్ తీసుకొచ్చేసరికి మేమందరం అయితే అసలు ఫుల్ ఖుషి అయిపోయాము. చాలా వచ్చింది ఫ్రేమ్ గూడా.
అండ్ ఇదైతే ఒక 2 డేస్ ముందనుకుంటా మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ మేట్స్ అందరూ కలిపి సుబ్బు Birthday ఇంకా చెయ్యట్లేదు కదా అని చెప్పి వాళ్ళ ఆఫీస్ వాళ్ళందరికీ పార్టీ ఇచ్చారనమాట ఇతను. సో, అక్కడ Cake కటింగ్ చేపిచ్చారు. అక్కడ వీడియో అనమాట ఇది. వాళ్ళ కొలీగ్స్‌లో ఒకరు నాకొక గిఫ్ట్ పంపించారనమాట. యాక్చువల్‌గా Birthday అంటే Birthday బాయ్‌కి లేదా గర్ల్‌కి వాళ్ళకి వస్తూ ఉంటాయి గిఫ్ట్స్. బట్ ఆ రోజైతే నాకు చాలా స్పెషల్ అనిపించింది. చాలా మంచిగా ఫీల్ అయ్యాను. అది కూడా క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. నాకు స్పెషల్‌గా ఒక నోట్ రాసి పంపించారనమాట. చాలా మంచిగా అనిపించింది నాకైతే. అది నేను ఇంకా దాచుకున్నాను. చాలా స్వీట్‌గా అనిపించింది. అండ్ ఈ గిఫ్ట్ ఎవరిచ్చారో నాకు తెలీదు కానీ చాలా చాలా thank you. And మా సుబ్బుకైతే బోల్డన్ని గిఫ్ట్స్ వచ్చినాయి. అండ్ ఇక్కడ నేనైతే Birthday పిక్స్ అన్నీ యాడ్ చేస్తున్నాను చూడండి. ఫోటోస్ కూడా చాలా బాగా వచ్చినాయి అనమాట. ఆ రోజు మార్నింగే మేము కెమెరా కూడా రెంట్‌కి తీసుకున్నాము. అసలు అన్నీ అప్పటికప్పుడు జరిగినాయి. Yeah! Special thanks to my friends Sirisha and Harshini. అసల మీ వల్ల ఇదంతా పాసిబుల్ అయింది. అండ్ మా అత్తయ్య గారు, మా మామయ్య గారు అసల వాళ్ళు లేకపోయి ఉంటే నిజంగా అసలు ఈ Birthday నిజంగా అసలు ఎలా చేసేదాన్నో కూడా నాకు అర్థం కాలేదు. చాలా అంటే చాలా అయ్యింది. అసలు మీ వల్ల ఇదంతా ఫుల్‌ఫిల్ అయ్యింది. చాలా చాలా thank you. And yeah! ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం please do subscribe my channel. Thanks for watching. Bye.